Hi everyone, welcome back to my channel. ఈరోజు టాపిక్ ఏంటంటే ముల్తానీ మట్టి. గ్లోయింగ్ స్కిన్ కోసం ముల్తానీ మట్టి ఏ విధంగా ఫేస్కి అప్లై చేసుకోవాలి అండ్ యూజెస్ ఏంటి అనేసి. అసలు ఈ ముల్తానీ మట్టి యూస్ చేస్తే బ్యూటీ పార్లర్ కూడా వెళ్ళాల్సిన అవసరం లేదు, అంత మంచిగా ఉంటుంది ఈ ముల్తానీ మట్టి ఫేస్ ప్యాక్ అనేది. నేను మాత్రం అది పపాయ ముల్తానీ మట్టి, పపాయ ఫ్లేవర్ ముల్తానీ మట్టి యూస్ చేస్తాను. రోజ్ వాటర్తోని యూస్ చేస్తాను. కొందరు మిల్క్తో కూడా యూస్ చేస్తారు, కానీ నాకు రోజ్ వాటర్ అలవాటు, లేదంటే వాటర్తో కూడా చేసేసుకోవచ్చు. ఈ ముల్తానీ ఫస్ట్ ఈ ముల్తానీ మట్టి అడ్వాంటేజెస్ ఏంటో తెలుసుకుందాం. ఈ ముల్తానీ మట్టి అనేది మన స్కిన్కి చాలా యూజ్ అవుతుంది. అసలు ఏ స్కిన్ అయినా పర్వాలేదు, డ్రై అయినా పర్వాలేదు, ఆయిల్ స్కిన్ అయినా పర్వాలేదు, ఎలాంటి స్కిన్కైనా యూజ్ అవుతుంది. ఈ ముల్తానీ మట్టి అనేది చక్కగా ఫేస్ ప్యాక్ చేసుకోవడం వల్ల ఇది స్కిన్కి జిడ్డు ఉంటుంది కదా, ఆ జిడ్డును కూడా రిమూవ్ చేస్తుంది. ఇంకొకటి ఏంటంటే పింపుల్స్ అవుతూ ఉంటాయి కదా, ఆ పింపుల్స్ కూడా రిమూవ్ చేస్తుంది. ఇంకా చక్కగా అది బ్రైట్గా అవుతుంది, మళ్ళీ స్కిన్ అనేది సాఫ్ట్గా ఉంటుంది. ఈ ముల్తానీ మట్టి అనేది ఆయిల్ స్కిన్ వాళ్ళకి ఇది ఆయిల్ను పీల్చుకునే గుణం ఉంటుంది. ఈ ఆయిల్ స్కిన్ ఉన్న వాళ్ళు ఖచ్చితంగా ముల్తానీ మట్టిని వీక్లీ టూ టైమ్స్ అట్లా అప్లై చేసుకోండి, మంచి రిజల్ట్ కనిపిస్తుంది. ఇంకా ఈ ముల్తానీ మట్టి అనేది స్కిన్ పై ఉండే డెత్ స్కిన్ సెల్స్ని కూడా రిమూవ్ చేస్తుంది. ఇంకా చర్మాన్ని టోన్ చేస్తుంది. ఈ ముల్తానీ మట్టి చర్మాన్ని టోన్ చేయడంలో కూడా హెల్ప్ చేస్తుంది. ఇంకా ముడతలు వస్తుంటాయి కదా కొందరికి, ఏజ్ పైబడిన వాళ్ళకి కొంచెం కొందరు కొందరికి ముడతలు వస్తుంటాయి కదా, ఆ ముడతలు అనేది కూడా తగ్గించడంలో హెల్ప్ చేస్తుంది. ఇంకా స్కిన్పై మచ్చలను మచ్చలు అవుతూ ఉంటాయి కదా, వాటిని కూడా రిమూవ్ చేసేస్తుంది. ఈ ముల్తానీ మట్టి మచ్చలను స్కిన్పై మచ్చలను తొలగించడంలో కూడా హెల్ప్ చేస్తుంది. ఇప్పుడు ముల్తానీ మట్టిని ఫేస్ ప్యాక్ ఎలా తయారు చేసుకోవాలి అనేది చూద్దాం. ఫస్ట్ ఈ ముల్తానీ మట్టి ఒక బౌల్ తీసుకోవాలి. ఆ బౌల్లో కొంచెం ముల్తానీ మట్టిని పోసేసుకొని, నెక్స్ట్ కొందరు పాలతో కలుపుకుంటారు, లేదంటే రోజ్ వాటర్, లేదంటే వాటర్తో కూడా కలిపి మంచి పేస్ట్లా చేసేసుకోవాలి. తర్వాత ఈ పేస్ట్ని ఫేస్కి అప్లై చేసేసుకోవాలి. చక్కగా పట్టించాలి, మంచిగా రఫ్ చేసుకుంటూ పట్టించాలి. తర్వాత ఒక అది డ్రై అయిపోయాక కూల్ వాటర్ ఉంటాయి కదా, ఆ వాటర్తో స్లోగా వాష్ చేసేసుకోవాలి.
స్కిన్ని ఎలా పడితే అలా రుద్దకుండా కొంచెం స్లోగా రఫ్ చేసుకు స్లోగా రాస్తూ వాష్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇందులో ప్యాక్ కోసం ఇది పాలతో చేసుకున్నారనుకోండి మృదువుగా ఉంటుంది. కొందరు పెరుగును కూడా యూజ్ చేస్తారు. ఆ పెరుగు అనేది తేమను అందిస్తుంది. ఇంకా పసుపు అనేది బ్రైట్గా అయ్యేలా చేస్తుంది. తులసి స్కిన్ క్లీన్ చేస్తుంది. కలబంద చర్మానికి తేమను అందిస్తుంది. నేను మాత్రం రోజ్ వాటర్తో కలుపుకొని మంచిగా అప్లై చేసుకుంటా ఫేస్కి. అప్లై చేసుకున్న తర్వాత డ్రై అయ్యాక కూల్ వాటర్తో క్లీన్ చేసేసుకొని అలోవెరా జెల్ అనేది పెట్టేస్తా ఫేస్కి, అంతే. ఏ స్కిన్కైనా వాడచ్చు ఇది. అసలు చాలా అంటే చాలా చాలా బాగుంటుంది ఈ ముల్తానీ మట్టి అనేది. ఈ ముల్తానీ మట్టి అసలు మంచిగా యూజ్ చేసుకుంటే మాత్రం అసలు బ్యూటీ పార్లర్కి పోవాల్సిన పని కూడా ఉండదు. ఇప్పుడు సమ్మర్ వస్తుంది కదా, మొహాలంతా జిడ్డు జిడ్డు అవుతుంటాయి కదా, ఈ టైంలో యూజ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఈ ముల్తానీ మట్టిని స్క్రబ్గా వాడచ్చు. ముల్తానీ మట్టిలో ఐరన్ కంటెంట్ అనేది ఎక్కువ ఉంటుంది. ఇది బ్లడ్ సర్క్యులేషన్ను ఇంప్రూవ్ చేస్తుంది, కొత్త సెల్స్ గ్రోత్ను ఇంక్రీజ్ చేస్తుంది. దాంతో స్కిన్ ప్రకాశవంతంగా ఉంటుంది. ఈ ముల్తానీ మట్టితో స్క్రబ్బింగ్ చేస్తే డెడ్ సెల్స్ అని డెడ్ సెల్స్ ప్రాబ్లం అనేది క్లియర్ అవుతుంది, మంచి లుక్ వస్తుంది అప్పుడు. ఈ డార్క్ సర్కిల్స్ ఉంటాయి కదా, డార్క్ సర్కిల్స్ ప్రాబ్లం కూడా ముల్తానీ మట్టి హెల్ప్ చేస్తుంది. ఈ డార్క్ సర్కిల్స్ని తగ్గించేందుకు ముల్తానీ మట్టి హెల్ప్ చేస్తుంది కదా. ఇందులో కొంచెం నిమ్మరసం అలాగే పెరుగు కలిపి అప్లై చేస్తే, ఈ డార్క్ సర్కిల్స్పై అప్లై చేస్తే మంచి రిజల్ట్ వస్తుంది. దీన్ని ఒక ట్వంటీ మినిట్స్ పెట్టుకున్నాక, అప్లై చేసుకున్నాక ఆఫ్టర్ ట్వంటీ మినిట్స్ వాష్ చేసుకోవాలి. ఈ ముల్తానీ మట్టిని రోజు వాడకూడదు, వీక్లీ టూ టైమ్స్ మాత్రమే వాడాలి. ఈ ముల్తానీ మట్టిని ముఖంపై రోజు వాడితే ఏమవుతుందంటే స్కిన్లోని నేచురల్ మాయిశ్చరైజర్ అనేది పోతుంది, స్కిన్ అనేది పొడి బారిపోతుంది. వారంలో రెండుసార్లు మాత్రమే వాడాలి. కొంచెం వాటర్ కూడా ఎక్కువ తీసుకుంటే కొంచెం ఫేస్ అనేది బాగుంటుంది. ఈ ముల్తానీ మట్టిని చక్కగా స్టోర్ చేసేసుకోవచ్చు. దీని లైఫ్ ఎక్కువ అయితే ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేస్తే హెల్ప్ హెల్ప్ఫుల్గా ఉంటుంది. దీన్ని ఫ్రిడ్జ్లో పెడితే మరీ మంచిది. హండ్రెడ్ పర్సెంట్ స్వచ్ఛమైన ముల్తానీ మట్టిని కొనేందుకు ఇంపార్టెన్స్ ఇవ్వండి. పప్పాయి బాగుంటుంది.
ముల్తానీ మట్టి ఉంటే అందులో కొంచెం అలోవెరా జెల్ని లేదా తేనెను కలుపుకొని కూడా పెట్టుకోవచ్చు. ఇంతే అండి.